Hi friends, welcome back to our channel Simply Radhika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మార్నింగ్ వచ్చేసి నేను ఇంటి ముందర అయితే నీళ్ళు అయితే పెడుతున్నాను. వెంచర్ నీళ్ళు వచ్చేసి ఆరు నలభైకి వదులుతారు, మళ్ళీ ఎనిమిదికి అంతా ఆఫ్ చేస్తారు నీళ్ళు. ఇంక ఇప్పుడు పిల్లలకైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్ ఉంటే అప్పుడు ప్రొద్దున్నే అయితే నీళ్ళు మామూలుగా డైలీ పెట్టేసి ముగ్గు పెడుతుంటాను. ఇంక ఇప్పుడు మార్నింగ్ స్కూల్ వస్తే కన్నా ఇంకా నాకు ఇక్కడ ఇంకా వంట చేసుకుంటూ ఉండాలి, ఇంకా అక్కడ నీళ్ళు పెట్టేసుకుంటూ ఉంటే ఇంకా టైం సరిపోదనమాట. ఎందుకంటే ఏడు ఏడున్నరకంతా పిల్లలు స్కూల్కి అంతా వెళ్ళిపోవాలి కాబట్టి. ఇప్పుడైతే ఇంకా హాలిడేస్ వచ్చినాయి, కొంచెం ఫ్రీ అయితే అయ్యాను. ఇంకా నీళ్ళు అట్లా పెట్టేస్తున్నాను. అయినా మార్నింగ్ మార్నింగ్ అసలు చాలా బాగుంటుంది. ఓ పక్క అయితే పక్షులు చిలకలు అన్నీ అరుస్తూ ఉంటాయి. ఇంకా నీ నీళ్ళు అయితే ఇంకా అక్కడ పెట్టేస్తున్నాను బయట. అదంతా నీళ్ళు పెట్టేస్తాను డైలీ. కచు కసువు కూడా అంతా చాలా ఉంటుంది ఇంటి ముందర. మా ఇంటి ముందర అయితే ఇంకా ఇల్లు అయితే లేదు కాబట్టి ఇంకా అక్కడ ఉండేది కూడా నేనే క్లీన్ చేస్తూ ఉంటాను. నీళ్ళైతే అలా పెడుతూ ఉన్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉంటా అంటే మార్నింగ్ ఒక వీడియో ఇట్లా ముగ్గు పెట్టేది, వాటర్ పెట్టేది ఒక వీడియో తీసి అయితే అప్లోడ్ చేద్దామని అనుకుంటూ ఉంటే, కాకపోతే ఇంకా పిల్లలు స్కూల్కి అక్కడ మార్నింగ్ ఇంకా స్కూల్కి రెడీ చేయాలి, మళ్ళీ ఇక్కడ ఇంకా బయట ఇక్కడ చూసుకుంటుంటే లాంగ్ వీడియోస్ తీసాకైతే అవ్వదు. ఇంకా అందుకనేసి ఇంకా ఇప్పుడు నుంచి లాంగ్ వీడియోస్ వస్తూ. నాకు మొక్కలంటే చాలా ఇష్టము. చెట్లు నాటటం కానీ ఆ దానిని బాగా చూసుకోవడం, ఏదైనా గడ్డి పెరిగితే గడ్డి పీకడం, నాకు ఈ చెట్లు అంటే చాలా ఇష్టం. అందుకే ఇష్టంతో నేను చెట్లన్నీ చాలా కొనుక్కొని పెట్టాను. ఇంకా కొన్ని అయితే అన్నీ ఇంకా ఈ కోతులు అయితే పీకేస్తాయి, కోతులు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇంక అక్కడైతే ఆడ నీళ్ళు పెట్టేసాటైతే ఇంక అక్కడ ఆ పైపుకి అయితే పైపు ఎంత ఉంటే అంత యాడ చూసినా బక్కలు బక్కలు పడింది. ఈ పందికొక్కులు ఉంటాయి కదా, అక్కడ చెట్టు దగ్గర అక్కడ బొక్క అంతా పెట్టేసుకుంది, ఎప్పుడు అక్కడ ఉంటా ఉంటుంది. ఇంకా మనం నేను పైప్ అంతా ఆడ రోడ్డు పైన ఆడ ఒక మూల అంతా చుట్టేసి వేసేస్తుంటాను. అది యాడ చూసినా బొక్కలు అయితే పెట్టేసింది. ఇంకా నీళ్ళన్నీ సగం నీళ్ళన్నీ ఆ పైప్లో వచ్చేదానికన్నా మధ్యలో ఆ బొక్కలమ్మడి పోయేది ఎక్కువ ఉంది. ఆడైతే అంత నీళ్ళు ఇంకా అక్కడ అంత నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను. అలా చెట్ల పైన అలా విదిలిస్తే ఏదన్నా దుమ్ము అంతా అలా ఉంటుంది కదా చెట్ల పైన, అంత నీట్గా అవుతుంది అనేసి అలా పైన అంతా నీళ్ళు అలా పెడుతూ ఉంటాను. నీళ్ళు పెట్టినప్పుడల్లా చెట్లకి.
ఇంకా మార్నింగ్ కానీ నైట్ టైమ్స్ కానీ చెట్లకి నీళ్ళు అలా పెడితే, నైటు చెట్లకి నీళ్ళు పెడితే మార్నింగ్ కల్లా చూసేసరికి ఫ్రెష్గా ఉంటాయి. నాకు నేను ఎక్కువ అయితే నైట్ టైమ్సే ఎక్కువ చెట్లకి నీళ్ళు అయితే పెడుతుంటాను. ఇంకా ఇక్కడైతే ఇంకా మునగ చెట్టుకి అదే మన పాదులు చేసింటే కదా నీళ్ళైతే ఇంకా అలా పైప్ అయితే అలా వదిలేసిన అవే వెళ్ళిపోతుంటాయిలే అనేసి. ఇవి ఇంక ఇంటి ముందర గార్డెన్ మాదిరిగా అలా కుంపట్లో అన్నీ ఇదే నాకు డెకరేషన్ లాగా అలా పెట్టేసుకొని నీళ్ళైతే పోస్తున్నాను. చాలా బాగా వచ్చేవి నీ చెట్లు అయితే ఇంకా బాగుండే, ఇంకా చాలా పెట్టింటి ఈ కోతుల వల్ల అన్నీ కొమ్మలు కొమ్మలు అట్లా ఇంచేస్తాయి అన్నమాట. ఆ మునుగు చెట్టు కానీ ఆ కాంపౌండ్ నుంచి ఆ మునుగు చెట్లు అట్లే దుంకడం దుంకేస్తూనే ఉంటాయి. ఆ మునక్కాయలు ఉండేవి పీకేస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా అంతే, ఇంకా దుమ్ము అంతా అలా ఉంటుంది అనేసి నీళ్ళైతే అలా జీలకరిస్తున్నాను. ఇక్కడ ఈ సైడు ఉంటే ఇంకా ఆ సైడు కూడా నీళ్ళైతే మొక్కలకి పోసేస్తున్నాను. ఇలా మార్నింగ్ మార్నింగ్ ఎంత బాగుంటుంది అసలుకు. ప్రొద్దునైతే ఆ చిలకలు అన్నీ అసలు అరుస్తూ ఉంటే అవి వినుకుంటూ నాకైతే చాలా బాగుంటుంది మార్నింగ్ టైంలో అయితే కూడా. ఇంకా మార్నింగ్ అయితే మా పిల్లలు అయితే లేవలేదు, ఇంకా వీడియో తీయమన్నా తీయరు ఆ పిల్లలు. ఇంకా అందుకే నేనే స్టాండ్ పెట్టుకొని స్టాండ్లో ఇంకా మొబైల్ పెట్టేసి నేనే వీడియో తీసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ డోర్ మెయిన్ డోర్ ఎదురుగా ఈ సైడ్ కూడా పెట్టుకున్నాను. ఇంకా ఆ సైడ్ అంతా అలా ఉండిండే అక్కడ అన్నీ ఇంకా చెట్లు చనిపోయినాయి ఎండ తలక్క. ఇంకా కుంపట్లు అన్నీ చాలా ఉన్నాయి ఖాళీగా అన్నీ, ఇంకా అవన్నీ ఫుల్ చేయాలి ఏమన్నా చెట్లు తెచ్చి. ఇంకా ఆడైతే ఇక్కడ వచ్చేసి ఇంకా ముగ్గు ఇద్దామనేసి ఇంకా ముగ్గు పిండి తీసుకొని వచ్చినాను. ఇంకా ముగ్గు అయితే ఆడ వేస్తున్నాను. ఆ రోడ్డు అంతా ఎందుకు అట్లా గుంతలు గుంతలు ఉందంటే ఇక్కడ వర్షం వస్తే గిన పెద్ద వర్షాలు వస్తే ఇంకా వాటర్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. అట్లా ఇంకా రోడ్డు అంతా నానేసి అలా గుంతలు గుంతలు పడిపోయింది. మా ఇంటి కా మా ఇంటి ముందరనే కాదు, మామూలుగా వెంచర్లో అంతా చాలా వరకు రోడ్లు అయితే అంత వెళ్ళిపోయింది. ఆ ఏడ చూసినా గుంతలు గుంతలు అంతా. ఇక్కడైతే ముగ్గు అయితే అలా వచ్చేసింది, అలా వేసేసినాను. రోజు అలా మార్నింగ్ లేచి ప్రొద్దునే అలా ఇంటి ముందర నీళ్ళు పెట్టి చెట్లకి మొక్కలు నీళ్ళు పెట్టి అలా ఇంటి ముందర ముగ్గేస్తే ఎంత బాగుంటుంది అసలు. నాకైతే చాలా ఇష్టం అలా అలా ఉండాలన్నా కూడా కూడా. ముగ్గేసేటప్పుడైతే విపరీతమైన గాలి వస్తుంది, చిన్నగా గాలి అయితే వస్తుంది. ఆ గాలికి ఆ ముగ్గు పిండి అలా వదులుతుంటే అది గాలికే వెళ్ళిపోతూ ఉంది. ఇలా ప్రొద్దున్నే పూట్ల ఇంటి ముందర ఇట్లా చిన్న చిన్న ముగ్గులు అలా అయితే బాగా వేసుకోవచ్చు. ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు అంటే ఇంకా ఇంకా డైలీ వేసే పని కాబట్టి ఇట్లా చిన్న చిన్న ముగ్గులు చాలా అందంగా ఉంటాయి. ఫైనలీ అయితే ముగ్గు అయితే ఇలా వచ్చేసింది, ఇలా వేసేసాను.
ఇక్కడ వచ్చేసి ఇంకా మా ఇంటి ముందర చెట్లో గులాబీ చెట్టు ఉంది. ఆ ఒక్క చెట్టు అయినా కూడా ఎన్ని పూలు ఇడుగుతాయంటే అన్ని పూలు ఇడుగుతాయి. ఎంత ముద్దుగా ఉన్నాయో.